Welcome to VVD news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునే. నేను మీ సాయిస్తా రంగశెట్టి. ముందుగా ఈ రోజు బులెటిన్ కు స్వాగతం. రాజకీయ కక్షతో కొత్తపల్లి గ్రామం వైసీపీ ఎంపీటీసీపై దాడి. ప్రాణాలతో బయటపడ్డ MPTC Harinath Reddy. Kothagudem railway station లో బాంబు కలకలం. అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్లో దారుణం. బీభత్సం సృష్టించిన దొంగలు. నిజామాబాద్ జిల్లా ఆలూరు మండల కేంద్రంలో ఘటన. రన్నింగ్ కారులో చెలరేగిన మంటలు. బ్రేకులు ఫెయిల్ అవడంతో అర్ధరాత్రి టిప్పర్ లారీ బీభత్సం. విజయవాడలో హైడ్రా తరహా కూల్చివేతలు. భవానీపురంలో 42 ప్లాట్స్ కూల్చివేత. శంషాబాద్ విమానాశ్రయంలో అయ్యప్ప స్వాముల ఆందోళన. ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గేను కలిసిన CM Revanth Reddy. Telangana rising global summit 2025కు ఖర్గేను ఆహ్వానం. మదర్ తెరీసా స్ఫూర్తితో సేవా కార్యక్రమాలు చేస్తున్న నంద్యాల వాసి ప్రముఖ పారిశ్రామికవేత్త శ్రీ గొల్లా రాజేష్. దక్షిణాఫ్రికాతో జరుగుతున్న రెండో వన్డేలో విరాట్ కోహ్లీ శతకం. ఇక డీటెయిల్స్ చూస్తే నంద్యాల మండలం ఎన్ కొత్తపల్లి గ్రామానికి చెందిన ఎంపీటీసీ హరినాథ్ రెడ్డి పొలానికి వెళ్తుండగా హరినాథ్ రెడ్డిపై తెలుగుదేశం నాయకులు దాడి చేయడంతో తలపై గాయాలయ్యాయి. శరీరంపై పలు చోట్ల రక్త గాయాలు అయ్యాయని తెలిసిందే. రాజకీయ కక్షతోనే తనపై దాడి చేయడం జరిగిందని, తనకు పోలీసు అధికారులు రక్షణ కల్పించాలని, దాడి చేసిన వారిని పట్టుకుని చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవాలని హరినాథ్ రెడ్డి కోరారు.
రోజు లెక్క చేనికి వస్తుంది, భీమానం వస్తారు,
ఆ.
అటాక్ చేసి.
అంటే రాజకీయంగానా లేకపోతే ఏమైనా మీకు ఏమైనా శత్రువుతో పాత కక్షలు ఉన్నాయా?
రాజకీయం నాకు వేరేటిది ఏమి లేదు. నాకు వేరేటిది ఇంతవరకు స్టేషన్ ముఖం చూసినాడు,
ఆ.
కేసు కూడా లేదు.
అన్నా, అంటే మీ పైన దాడి చేసిన వాళ్ళని ఎవరు అనేది ఏమన్నా మీకు?
అయితే మరి
ఆ. అంటే మాస్కులు వేసుకుని వచ్చారా? ఎట్లా వచ్చినారు? ఎందుకు దాడి చేసినారన్నారు? ఏమన్నా చెప్పారా కారణాలు?
వాళ్ళు నోరు కూడా ఎత్తలే, ఆ బండి ఆపిరు కొడతాను. వెనక నా పని మనిషి కొడుతుండే, ఆ పని మనిషిని ఏమంటే నన్నే కొట్టాడు.
ఆ. ఉమ్. ఉమ్.
కొత్తగూడెం రైల్వే స్టేషన్ లో బాంబు కలకలం. రైల్వే స్టేషన్ మొదటి ప్లాట్ఫామ్ పై ఓ సంచిలో బాంబు. సంచిని అక్కడ వదిలి వెళ్లిన గుర్తు తెలియని వ్యక్తులు. సంచిని వీధి కుక్క మొరగడంతో ఒక్కసారిగా బాంబు పేలి కుక్క మృతి. పేలుడు శబ్దానికి పరుగులు తీసిన ప్రయాణికులు. సీఎం రేవంత్ పర్యటన మరుసటి రోజే ఈ ఘటన జరగడంతో పలు అనుమానాలు. సంచిని వదిలి వెళ్లిన వారిని గుర్తించే పనిలో పోలీసులు.
వాళ్ళు భయపడే రకం.
అది ఊళ్ళే ఇట్లా వేసి ఇట్లా అన్నట్టు దులిపిండు
అక్కర్లేదు. ఇది కూడా ఖాళీ అయిపోయింది అనుకుని డస్ట్బిన్లో పడేశాడు.
అంతే. ఆ మిగతా ఆ రెండు మూడు పడ్డాయి, అక్కడ పడిపోయినాయి. పెద్ద అబ్జర్వ్ ఏం చేయలేదు.
అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్లో దారుణం. మహిళ కాలుకు వేసిన సిమెంట్ బ్యాండేజ్ ను కొళాయి దగ్గర నీటితో తడిపి తొలుస్తున్న యువతి. ఎన్టీఆర్ హాస్పిటల్ పర్యవేక్షణకు వెళ్లిన వైసీపీ శ్రేణులకు కనిపించిన దృశ్యాలు. ఈ ఘటనను హాస్పిటల్ సూపరింటెండెంట్ దృష్టికి తీసుకెళ్లిన వైసీపీ నాయకులు.
కాదన్నా.
అక్కడ డ్రెస్సింగ్ రూమ్ లోకి వెళ్తే బయటకు వెళ్ళి తడుచుకొని మీరే ఇప్పుకోండి అని అన్నారు. అయ్యో చెప్పండి.
చెప్పండి అమ్మా, తెలియదు కదమ్మా. మీరే ఇంకెవరు ఇబ్బంది పడకూడదు కదా. మీరే ఎవరు ఇబ్బంది పడకూడదు కదమ్మా, అందుకు.
బీభత్సం సృష్టించిన దొంగలు. తాళం వేసిన ఇంటిలో భారీగా బంగారం, వెండి, నగదు ఎత్తుకెళ్లిన దొంగలు. నిజామాబాద్ జిల్లా ఆలూరు మండల కేంద్రంలో ఘటన. ఇంట్లోని బీరువాలు, డ్రెస్సింగ్ టేబుల్ ను పగలగొట్టి 18 తులాల బంగారం, వెండి ఆభరణాలు, లక్ష నగదు చోరీ చేసిన దొంగలు. దొంగతనం జరిగిన విషయాన్ని గుర్తించిన బాధితులు పోలీసులకు సమాచారం.
50,000 డబ్బులు 50,000 అంటే రెడ్డిలా ఇది? ఏం తీసుకోవాలి?
పర్స్ పర్స్.
ఇదే పర్సా?
రన్నింగ్ కార్లో చెలరేగిన మంటలు. రంగారెడ్డి జిల్లా కడ్తల్ మండలం మక్తమాదారం శివారులో ఘటన. మంటలను గమనించి కారు దిగిన నలుగురు యువకులు. క్షణాల్లోనే కారు దగ్ధం. ఎవరికి ఎలాంటి గాయాలు కాలేదు. దీంతో స్థానికులు పోలీసులకు, అగ్నిమాపక సిబ్బందికి సమాచారం ఇచ్చారు. బ్రేకులు ఫెయిల్ అవడంతో అర్ధరాత్రి టిప్పర్ లారీ బీభత్సం. హైదరాబాద్ మలక్పేటలోని తిరుమల హిల్స్ ప్రాంతం నుండి వేగంగా వస్తూ బ్రేకులు ఫెయిల్ అయ్యి డివైడర్ ను ఢీకొట్టి మరో లారీ బస్సును బలంగా ఢీకొట్టిన టిప్పర్ లారీ. దీంతో రహదారిపై ఇరువైపులా భారీగా నిలిచిపోయిన వాహనాలు. విజయవాడలో హైడ్రా తరహా కూల్చివేతలు. భవానీపురంలో 42 ఫ్లాట్స్ కూల్చివేత. భారీ పోలీస్ బందోబస్తు నడుమ కూల్చివేత. లక్ష్మీరామ కోఆపరేటివ్ బిల్డింగ్ సొసైటీకి అనుకూలంగా కోర్టు తీర్పు. కూల్చివేసిన ప్రాంతం చుట్టూ గోడ కడుతున్న Shri Lakshmirama cooperative building society 42 plots కూల్చివేతతో రోడ్డున పడ్డ బాధితులు. కన్నీరు మున్నీరుగా విలపిస్తున్న బాధితులు.
శంషాబాద్ విమానాశ్రయంలో అయ్యప్ప స్వాముల ఆందోళన. మధ్యాహ్నం 2:45 కొచ్చి వెళ్లాల్సిన ఇండిగో విమానం ఇప్పటికీ రాకపోవడంతో ఆందోళన. ఇండిగో ఎయిర్లైన్స్ అధికారులు సరైన సమాచారం ఇవ్వకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆరోపణ.
అయ్యప్ప స్వాములు చూసి చేసుకోండి, క్యాన్సిలేషన్ అవుతున్నాయి మొత్తం ఇండిగో ఫ్లైట్స్. స్వామి ఎందుకు క్యాన్సిల్ అయింది స్వామి? ఇంత ఫ్లైట్స్ ఎందుకు, ఏ విధ ఎందుకోసం క్యాన్సిల్ అయినాయి మేడం? స్వామి కనెక్టింగ్ ఫ్లైట్ ఉంది, ఆడ క్యాన్సిల్ చేసి ఈడ 4:50కి ఉంటే 7:50కి పెట్టిర్రు అది.
ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గేను కలిసిన సీఎం రేవంత్ రెడ్డి. సీఎం వెంట డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, ఎంపీలు డిసెంబర్ 8, 9 తేదీలలో తెలంగాణలోని భారత్ ఫ్యూచర్ సిటీలో జరగనున్న తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ 2025కు ఖర్గేను ఆహ్వానించిన సీఎం రేవంత్ రెడ్డి. నంద్యాల పట్టణం శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల వివేకానంద ఆడిటోరియంలో బుధవారం కార్యక్రమ నిర్వాహకులు సీనియర్ రిపోర్టర్ నూర్ బాషా అధ్యక్షతన నంద్యాల వాసి ప్రముఖ పారిశ్రామికవేత్త గొళ్ల రాజేష్ ఆర్థిక సహకారంతో పేద మధ్యతరగతి ప్రజలకు దీర్ఘకాలిక మందులు కొనుగోలుపై దాదాపు 100 మందికి 2 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. నంద్యాల ప్రాంత ప్రజలకు ఏమైనా చేయాలనే సంకల్పంతో గొళ్ల రాజేష్ ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని ఆయన సేవా తత్పరతను సీనియర్ పాత్రికేయులు నూర్ బాషా కొనియాడారు.
శ్రీ గోదా రాజేష్ గారు ఈరోజు మనమంతా సమావేశం కావడానికి ప్రధాన కారకుడు. దినదిన ప్రాంతంలో ప్రజలకు నంద్యాలలో పుట్టి తన వంతు సాయంగా ఏదైనా సహాయ సహకారాలు అందించాలని ముఖ్య ఉద్దేశంతో ముందుకు వచ్చిన మహాత్ముడు గొల్ల రాజేశ్వర గారు. అయితే ఎన్నో సేవా కార్యక్రమాలు ఇప్పటికే గొల్ల రాజేశ్వర గారు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. అవి ఎన్నో సేవా కార్యక్రమాలు అది పేరు చెప్పుకుంటుంది తండ్రి అయితే ఇటీవల చూసుకుంటే కౌలు రైతులకు కూడా మేము 3-3 వేల రూపాయలు లేక దాదాపు 4 లక్షల వరకు ఇచ్చాము. అదేవిధంగా గడిచిన వారంలో కూడా మేము దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు సంబంధించి 2000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈసారి రెండో విడత ఈ రోజు కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటున్నాము. సో ప్రధానంగా చూసుకుంటే అన్న రాజేంద్ర గారి ప్రధానంగా ఒకటే ఆలోచన, మదర్ తెరేసా గారి విధానంతో ప్రార్థించే ప్రజలకు ఉన్న సాయం చేసే చేతులు వినాయటువంటి ఉద్దేశంతో తన వంతు సాయంగా నంద్యాల పట్టణ ప్రజలకు ఏదో సేవ చేయాలనే దృఢ సంకల్పంతోనే ముందుకు వచ్చారు. ఇలాంటి వారు ముందుకు వచ్చి పేద మధ్య తరగతి వాళ్లకు ఆదుకుంటే అందరికీ చాలా సంతోషం.
గతంలో వరదలు వచ్చినప్పుడు కూడా తుఫాను సమయంలో అక్కడ ఉన్న వారికి భోజన వసతులు కల్పించారు వరుసగా. అలాగే పేదలకు, కౌలు రైతులకు ప్రభుత్వం కూడా ఆర్థిక సహకారం అందించిన సమయంలో 3,000 రూపాయలతో దాదాపు 4 లక్షల రూపాయలు, దాదాపు 100 మంది నుండి 150 మంది వరకు కూడా ఒక్కొక్కరికి 3,000 చొప్పున ఆర్థిక సహాయం అందజేశారు. అలాగే రేపు వారంలో పాండ్యంలో కూడా ఈ కార్యక్రమం చేసేందుకు ఆయన సమాయత్తమవుతున్నారు. కాబట్టి ఇటువంటి దాత ఉండడం చాలా ముఖ్యము. నంద్యాల ప్రాంతవాసి కాబట్టి ఆయన నంద్యాల మీద అభిమానంతో మన యొక్క ప్రజలకు, పేద ప్రజలు బాగుండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాబట్టి మనం కూడా ఆయన బాగుండాలని కోరుకుందాం. ఇప్పుడు మన ఈ కార్యక్రమంలో మన ప్రజాస్వామ్య ప్రగతి నాయకుల వేదిక రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆత్మహత్య గారు మాట్లాడుతున్నారు కోరుతున్నాను.
రెండో మ్యాచ్ లోను కోహ్లీ సెంచరీ. దక్షిణాఫ్రికాతో జరుగుతున్న రెండో వన్డేలో విరాట్ కోహ్లీ శతకంతో అదరగొట్టాడు. 90 బంతుల్లో సెంచరీ సాధించాడు. వన్డే కెరీర్ లో కోహ్లీకి ఇదే 53వ శతకం. చూసారు కదా ఇవాళ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వివిడి న్యూస్. ప్రజల కోసం ప్రశ్నించే గొంతున్నాయి.